So hey guys, welcome back to our channel Hello Harshith Vlogs. మేమైతే ఈరోజు ఒక ప్లేస్కి వచ్చాము. ఆ ప్లేస్ ఏంటో అనేది హర్షిత్ చెప్తారు వినండి.
ఇంకెందుకు, నువ్వే చెప్పేయచ్చు కదా. సో చెప్తాను వినండి. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే ఒక టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి మనకి గాజుల రామారంలో గుట్ట పైన ఉందన్నమాట. ఆ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి వచ్చే దారిలో మనకి చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా కూల్గా, సైలెంట్గా చాలా బాగుందన్నమాట. అయితే మేము వెళ్తున్నాం ఇప్పుడు అక్కడికి. వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ ఎలా ఉంటుంది, అక్కడ ఏమేం టెంపుల్స్ ఉన్నాయి ఇంకా అవి కూడా మీకు చూపిస్తాము చూడండి. అండ్ ఇంకో విషయం కూడా, పీస్ఫుల్గా ఎందుకు ఉంది అంటే మీకు ఆల్రెడీ తెలుసండి, టెంపుల్స్లో ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్కి వచ్చేటప్పుడు కూడా మనం ఏవి మన మైండ్లో ఉన్నవన్నీ వదిలేసి ఫ్రీగా ప్రశాంతంగా మనసుని పెట్టుకొని వస్తే అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. నేను కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చాను. ఇంకా లేట్ లేకుండా చూపిద్దామా?
లేట్ లేకుండా చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెదర్ మటుకు కూల్గా ఉంది. ఫస్ట్ థింగ్ అది, వెదర్ మంచిగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి కూల్గా పీస్ఫుల్గా ఉంది. అది మ్యాటర్, ఓకేనా?
ఓకే, దారిలోకి వచ్చాడు. ఆ మాట చెప్తాడో లేదో అనుకున్నాను, ఎందుకంటే వర్షాలు ఉన్నాయి కాబట్టి కూల్గా ఉంది కదా.
కూల్గా ఉంది.
అండ్ ఇంకోటి, ప్రశాంతత అన్నది టెంపుల్స్లో ఎప్పుడూ ఉంటుంది.
టెంపుల్స్లో ప్రశాంతత అనేది ఓకే, బట్ వెదర్ కూల్గా ఉంది కాబట్టి లొకేషన్స్ కూడా కూల్గా మంచిగా ఉంది. మనం లోపల వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇంకా వదిలేస్తే అరగంట పైనే చెప్తాడనమాట, టైం వేస్ట్ అవుతుంది.
చెప్తాము, <laughs> లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇంకా మేము బయలుదేరుతాము, పదండి.
సో మొత్తానికి లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయో నాకైతే తెలీదు, హర్షిత్ని అడిగి తెలుసుకుందాం.
నాకు కూడా ఏంటంటే కొన్ని తెలియదు, బట్ కాకపోతే తెలియని దాని గురించి చెప్పడం కన్నా కూడా
నాకు తెలిసింది ఒకటే, ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, చిన్న వినాయకుడు ఉన్నాడు, పక్కన కృష్ణుడు అనుకుంటా, అంత ఐడియా అయితే లేదు. ఓకే, కృష్ణుడే. అవి రెండే తెలుసు నాకు తెలిసింది అవి రెండు, మిగతాయి హర్షిత్ చెప్తాడు.
ఓకే ఓకే సరే, ఇంకా ఆపు, ఇంకా ఆపేసి. ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు, చాలా విలేజెస్లో కావచ్చు ఎక్కడైనా కానీ మనం ఒక టెంపుల్ అనేది నిర్మించినప్పుడైనా గజస్తంభం అని అంటారు అనుకుంటా నాకు తెలిసి. నాకు కూడా కొన్ని తెలియదు, బట్ తెలియకపోయినా మీకు చెప్తున్నాను అనమాట. సో ఇది ఇటు వెళ్దాం పద. సో ఇక్కడ దేవుడి పాదాలు ఉన్నాయి చూడండి. సో ఇక్కడ దేవుడి పాదాలు ఉన్నాయి. బట్ మేము ఏంటంటే వేరే షూట్ కోసం వచ్చాము. ఇక్కడ టెంపుల్ ఉంది, చాలా బాగుంటుంది అని వేరే వాళ్ళు చెప్పారు ఇక్కడ షూట్కి వచ్చిన దగ్గర. అందుకనేసి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ లాక్ వేసి ఉందన్నమాట. ఇక్కడ
చూడండి, గుడి అయితే క్లోజ్లో ఉంది. అయినా మేము ఆఫ్టర్నూన్ టైం వచ్చాము, 3 అవుతుంది.
సో గుడి అయితే క్లోజ్లో ఉంది,
క్లోజ్లో ఉంది. బట్ ఒకవేళ గుడి అనేది ఓపెన్ ఉన్నట్టయితే మనకి లోపల చూపించే వాళ్ళం.
లోపల కూడా చూపించుంటాం.
మళ్ళీ ఇక్కడ ఏంటంటే కొన్ని దేవుళ్ళు చాలా విగ్రహాలు ఉన్నాయి, వాటి గురించి మాకు సరిగ్గా తెలియదు. తెలియకుండా మనం మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి ఒకవేళ గుడి ఓపెన్ ఉంటే పూజారి మనకి అంతా చూపించే వాళ్ళు అనమాట. బట్ విగ్రహాలు అయితే మీకు చూపిస్తాను. మీకు తెలిసిన విగ్రహాల పేర్లు మాకు తెలియకపోతే మీరు కామెంట్ పెట్టండి కింద, దాన్ని మేము తెలుసుకుంటాం. ఓకేనా? మరి ఇటు వచ్చేద్దాం. ఇక్కడ
వినాయకుడు ఇక్కడ కూడా ఏదో ఒకటి ఉంది, క్లోజ్ ఉంది అనుకుంటా, ఇది కూడా క్లోజ్.
సో క్లోజ్లో ఉన్నా కానీ మనం ప్రదక్షిణ అయితే చేద్దాము. ఓకే, క్లోజ్లో ఉంది కదా, అయినా పర్లేదు మనం ప్రదక్షిణ అయితే చేద్దాము. ఎందుకంటే టెంపుల్కి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ప్రదక్షిణ చేసి వెళ్ళాలి. అలా అటు వెళ్దాం కదా, ఇటు నుంచి అవును కదా.
ఎట్లా తిరగాలి?
ఓకే సారీ,
రివర్స్ హర్షిత్ అంతా రివర్స్ రివర్స్ తిరుగుతాడు.
రివర్స్ అట్లానే చెప్తాడు అన్ని.
ఇప్పుడు ఎట్లా తిరగాలంటే ఎటు తిరగాలి.
ఓకే, ప్రశాంతంగా దేవుణ్ణి ప్రదక్షిణ తిరిగేటప్పుడు ప్రదక్షిణలు ఏం మాట్లాడకూడదు.
అది ఆంజనేయ స్వామి. అది గాయస్ మనం ఇంకా ఫ్రంట్ ఉన్నాయి కొన్ని, అవి కూడా చూసి మాట్లాడుకుందాం. మనకు తెలియదు దీని గురించి, ఏదో మనం ఫస్ట్ టైం ఏదో మేమేదో షూట్ కంటెంట్స్ తీసుకుందామని వచ్చి, సో అక్కడి నుంచి ఇక్కడ కెమెరామ్యాన్
మోహన్
మోహన్ తీసుకొచ్చాడు ఇక్కడికి. టెంపుల్ బాగానే ఉంటుంది బ్రో, వెళ్దామని వచ్చాము. సో ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇది మొత్తానికి కూర్చుందాం కొద్దిసేపు, గుళ్ళోకి వస్తే కొద్దిసేపు కూర్చోవాలంటారు కదా,
టెంపుల్స్కి వచ్చినప్పుడు ప్రశాంతంగా కాసేపు దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా మనం కోరుకోవాలి, ప్రశాంతంగా కూర్చొని వెళ్ళాలి. కాబట్టి మేమిద్దరం అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇదిగోండి నాగదేవతలు. అండ్ మనకి తెలియదు కాబట్టి మనం మాట్లాడము దాని గురించి.
మనకు తెలిసింది ఒకటే కాబట్టి అది ఒకటే చెప్పినాం గైస్, you don't worry.
So కాసేపు అయితే ప్రశాంతంగా అయితే మేము కూర్చుంటాము, టెంపుల్కి వచ్చాం కాబట్టి. సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడు సగం రాని తెలుగు సగం వచ్చిన తెలుగు మాట్లాడి మీ తల తింటున్నాడు కదా.
నేను తెలుగులోనే చెప్పినా మంచిగా, నేను ఇంగ్లీష్ మీడియం చదివినానంట చిన్నప్పుడు, అందుకని టెంపుల్ అంటా, నేను గుళ్ళు అన్నా.
సో సరే ఓకే, ఎనీవే ప్రశాంతంగా కాసేపు అయితే కూర్చుంటాం మేము.
కూర్చుందాం గైస్. సో గైస్ ఈయనే మా కెమెరామ్యాన్ మోహన్ అని చెప్పాం కదా,
హాయ్ హలో ఎవ్రీవన్.
ఈ మా కంటెంట్లో కూడా వస్తాడు. సో ఆ షూట్ కోసం వచ్చి సో అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చామన్నమాట.
దాన్ని ఇంకా నెక్స్ట్ చూపిద్దాం వచ్చేసి.
అది ఇంకా నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, క్లోజ్లో ఉన్నాయి కొన్ని, కొన్ని అయితే ఓపెన్గానే ఉన్నాయి. సో ఇక్కడ చాలా వరకు టెంపుల్స్ క్లోజ్లో ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది, అది కూడా చూద్దాం మనం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్లైమేట్, అబ్బా క్లైమేట్ ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒక 2 or 3 days నుంచి చాలా కూల్గా ఉంది. మెయిన్ థింగ్ ఏంటంటే చాలా కూల్గా ఉంది. సో హర్షిత్ ఇక్కడ నిలబడుకొని ఏదో పోజ్ ఇస్తున్నాడు.
లేదు అటు నుంచి తీయమని చెప్తున్నాను, పోజ్ కాదు ఇది.
సో ఇక్కడ ఏదో ఒక టెంపుల్ ఉంది.
అటు వెళ్ళకు, ఇటు వచ్చేసి.
సో ఇదో ఒకటి ఉన్నాయి, ఇక్కడ ఏదో ఒక దేవుళ్ళు ఉన్నాయి. సో ఇక్కడ కూడా వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ ఇంకొక కొత్త టెంపుల్ కూడా కడుతున్నారు, అది కన్స్ట్రక్షన్లో ఉంది అది కూడా.
బ్యాక్గ్రౌండ్
ఇక్కడ ఇది కూడా అయిపోయింది. సో ఇక్కడ ఇంకొక కొత్త గుడి కూడా కడుతున్నారు, ఈ కన్స్ట్రక్షన్లో ఉంది. దాన్ని ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఇది ఇక్కడ కూడా శివుడు నామాలు ఉన్నాయి, మీకు కనపడుతుంది ఇక్కడ, కనపడుతుంది. అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం ఇప్పుడు. అక్కడ కూడా చాలా, ఇక్కడ చాలా గుళ్ళు అయితే ఉన్నాయి మొత్తానికి.
ఇలా తిప్పుకో, ఇటు సైడ్ చూడు.
సైడ్
అక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది, చిన్న టెంపుల్ ఉంది.
అక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది మనకు, చిన్నది ఉంది, తెలీదు.
అది దాని గురించి అయితే మనకు తెలియదు.
అక్కడ ఒకటి ఉంది. అక్కడ ఇప్పుడు పైకి వెళ్దాం మనం. ఇక్కడ శివుడు నామాలు.